నాకు విద్యా బుద్ధులు నేర్పి నన్ను ఇంతటి వాణ్ణిగా తయారు చేసినటువంటి నా గురువులందరికీ పాదాభివందనాలు చేస్తూ, చదివే ప్రతి ఒక్కరికి గురువు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి, చదివే కలకాలము తోడుగా నిలవాలి, ఆ గురువే చిరకాలము గురుతుగా నిలవాలి. చదివే ప్రతి ఒక్కరికి గురువు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి. బడిలో చేరగనే ఒడిలో చేర్చుకొని మొదటి గురువు కనతల్లిని మరిపించేవాడవై, మొదటి గురువు కనతల్లిని మరిపించేవాడవై, నీ విశాల హృదయముతో విశ్వమునే తెలియజేసి, నీ విశాల హృదయముతో విశ్వమునే తెలియజేసి, పసికందుల హృదయాలను వికసించగ చేయాలి. చదివే ప్రతి ఒక్కరికి గురువు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి. వందే మాతరమని పలుకులు పలికించి, జనగణమనయంటూ జాతీయత నేర్పి, భిన్నత్వములో ఏకత్వము మన సంస్కృతని, కులమతాలకతీతంగా కలుసుండే నేర్పరిగా. చదివే ప్రతి ఒక్కరికి గురువొకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలవాలి. ఆచార్య దేవో భవ అనిపించుకుంటూ అహర్నిశలు శ్రమించి ఆదర్శంగా నిలిచి, ప్రతి శిష్యుడు గురువుని తన దైవములా భావించి, ప్రతి శిష్యుడు గురువుని తన దైవములా భావించి, గుండెలలో కొలువుండే గురుతుగా మిగలాలి, గుండెలలో కొలువుండే గురుతుగా మిగలాలి. చదివే ప్రతి ఒక్కరికి గురువు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి. కలలకు ఆనవాలు చదువుల నిలయాలు, సతమత పోరాటము చదువే ఆరాటం, ఆటపాట నేర్పి సమభావన కల్పించి, ఆటపాట నేర్పి సమభావన కల్గించి, సమ సమాజ స్థాపనకై సమరభేరి మ్రోగించి, సమ సమాజ స్థాపనకై సమరభేరి మ్రోగించి, చదివే ప్రతి ఒక్కరికి గురు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి, చదువే కలకాలము తోడుగా నిలవాలి, ఆ గురువే చిరకాలము గురుతుగా నిలవాలి. చదివే ప్రతి ఒక్కరికి గురు ఒకరుండాలి, చదివే ప్రతి శిష్యుని మంచిగా మలచాలి.